ఓం నమో వెంకటేశాయ. మనము ఈరోజు ఈ గురువు మే 1వ తారీఖు నుంచి మేషం నుంచి వృషభంలోకి మారుతుండడం వల్ల ద్వాదశ లగ్న రాసులకి కూడా ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో తెలుసుకుందాం. కర్కాటక లగ్నం, కర్కాటక రాశి. ఈ యొక్క కర్కాటకానికి లాభంలో గురువు సంచరించడం వల్ల లాభాభివృద్ధి, ఆకస్మిక లాభప్రాప్తి, ధనపరమైనటువంటి వ్యావహారికపరమైనటువంటి లాభాలు బాగా చేకూరే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే మాట తీరు బాగా మెరుగుపడుతుంది. సభలలో బాగా ప్రసంగించగలుగుతారు. సోదర సోదరీ వర్గీయుల సహాయ సహకారాలు పరిపూర్ణంగా లభిస్తాయి. మీ మాట తీరుతో 10 మందిని మెప్పించగలుగుతారు. మృదువైన మాట తీరుని ఈ సమయంలో కలిగి ఉంటారు. అలాగే సాత్వికమైనటువంటి మాట తీరుతో 10 మందిని ఆకట్టుకోగలుగుతారు. ఆకట్టుకుని మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనుల్ని పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు 5వ స్థానాన్ని చూడడం వల్ల విద్యార్థులకి విద్యలో బాగా మార్కులు ఎక్కువ రావడం, పెద్దవాళ్ళకి చిన్నపిల్లలతో ఆడుకోవాలనే ఆసక్తి అధికంగా కలగడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే దైవికమైనటువంటి బలము, శక్తి పెంపొందుతుంది. అలాగే ఉన్న ఊరిలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు, కీర్తి మర్యాదలు ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ ఏడో ఇంటిని గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువైతే అనుకూలమైనటువంటి వరుడు ఇట్లా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు సహకరించుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా అండర్స్టాండింగ్ స్కిల్స్, అన్యోన్యత ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి. అలాగే అన్ని విధాలైనటువంటి లాభాలు పరిపూర్ణంగా పెరుగుతాయి. గృహాల్లో కూడా శుభకార్యాలు బాగా జరుగుతాయి. బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసుంటే కనుక వాటి యొక్క విలువ పరిపూర్ణంగా పెరుగుతుంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా రాణింపు, గుర్తింపు అధికంగా ఉంటుంది. అధికమైన లాభాలు సాధించగలుగుతారు. అన్ని పరాలుగా కూడా చాలా బాగుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులకు చేరుకుంటారు. పదవుల కంటే కూడా ధనపరంగా ఇన్కమ్ బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క గురువు ముఖ్యంగా ఈ కుజుడు, చంద్రుడు ఇలాంటి గ్రహాలతో కలిసినప్పుడు మాత్రం ధనయోగాలు, ఆకస్మిక ధనప్రాప్తి, స్త్రీ మూలక ధనప్రాప్తి ఇట్లాంటివి బాగా అధికముగా జరిగే అవకాశం ఉంటుంది. గురువు కుజుడితో పాటు కలిసిన, అలాగే ఈ యొక్క ఏడో స్థానంలో కుజుడు వచ్చినప్పుడు మాత్రం వివాహానికి ప్రయత్నించే వాళ్ళకి 100కి 100% వివాహం అయ్యే అవకాశాలు బాగా పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఆ సమయాల్లో ప్రయత్నిస్తే తొందరగా వివాహం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా స్త్రీలైతే పురుషుల మూలకంగా, పురుషులైతే స్త్రీల మూలకంగా ధనం బాగా లభ్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో ప్రయత్నిస్తే 100కి 100% అన్ని పరాలుగా మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురువుతో శుక్రుడు కలిసినప్పుడు మరియు ఏడవ ఇంటిలోకి గోచరరీత్యా శుక్రుడు వచ్చినప్పుడు స్త్రీల వల్ల సమస్యలు, స్త్రీల వల్ల ధన నష్టం, పురుషులైతే వాళ్ళ వల్ల ధన నష్టం ఇట్లా కొద్దిగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ యొక్క ప్రభావాల నుంచి, దుష్ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. దీని నిమిత్తం మీరు విశేషంగా యోగాల్ని పెంపొందించుకోవాలనుకుంటే కనుక బాగా గురువుకు సంబంధించిన స్తోత్రపారాయణ, సద్గురువులను గౌరవించడం, బ్రాహ్మణులను గౌరవించడం, పెద్దవాళ్ళను గౌరవించడం ఇట్లాంటివి చేస్తూ ఉండడం మంచిది. అలాగే గురు చరిత్ర కానీ సాయి సచ్చరిత్ర ఇట్లాంటివి పారాయణ చేసుకోవడం, క్రమం తప్పకుండా మీరు నారాయణ మంత్రాన్ని కానీ లేకపోతే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 21 సార్లు జపించడం వల్ల మీకు ఏవైతే దోషాలు అడ్డుపడుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. శుభమైనటువంటి మాట తీరుతో 10 మందిని ఆకట్టుకోగలుగుతారు. ఆకట్టుకుని మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనుల్ని పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. అలాగే ఈ యొక్క గురువు ఐదో స్థానాన్ని చూడడం వల్ల విద్యార్థులకి విద్యలో బాగా మార్కులు ఎక్కువ రావడం, పెద్దవాళ్ళకి చిన్నపిల్లలతో ఆడుకోవాలనే ఆసక్తి అధికంగా కలగడం లాంటి శుభకరమైన పరిణామాలు జరిగే అవకాశం ఉంది. అలాగే దైవికమైనటువంటి బలము, శక్తి పెంపొందుతుంది. అలాగే ఉన్న ఊరిలో పలుకుబడి, పేరు ప్రతిష్టలు, కీర్తి మర్యాదలు ఇట్లాంటివి బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ ఏడో ఇంటిని గురువు చూడడం వల్ల వివాహ ప్రయత్నాలు చేసే వాళ్ళకి తొందరగా వివాహం అయ్యే అవకాశం ఉంది. వరుడైతే అనుకూలమైన వధువు, వధువైతే అనుకూలమైనటువంటి వరుడు ఇట్లా లభించే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. బిజినెస్ పార్ట్నర్స్ మధ్య కూడా సంబంధ బాంధవ్యాలు మెరుగుపడతాయి. ఒకరి అభివృద్ధికి ఒకళ్ళు సహకరించుకోగలుగుతారు. భార్యాభర్తల మధ్య కూడా అండర్స్టాండింగ్ స్కిల్స్, అన్యోన్యత ఇట్లాంటివి బాగా పెంపొందుతాయి. అలాగే అన్ని విధాలైనటువంటి లాభాలు పరిపూర్ణంగా పెరుగుతాయి. గృహాల్లో కూడా శుభకార్యాలు బాగా జరుగుతాయి. బంగారు ఆభరణాలు అధికంగా కొనుగోలు చేస్తారు. కొనుగోలు చేసుంటే కనుక వాటి యొక్క విలువ పరిపూర్ణంగా పెరుగుతుంది. వ్యాపారస్తులు వ్యాపారాల్లో బాగా రాణింపు, గుర్తింపు అధికంగా ఉంటుంది. అధికమైన లాభాలు సాధించగలుగుతారు. అన్ని పరాలుగా కూడా చాలా బాగుంది. అలాగే రాజకీయ నాయకులు కూడా రాజకీయంగా ఉన్నత స్థాయి పదవులకు చేరుకుంటారు. పదవుల కంటే కూడా ధనపరంగా ఇన్కమ్ బాగా పెరిగే అవకాశాలు పరిపూర్ణంగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క గురువు ముఖ్యంగా ఈ కుజుడు, చంద్రుడు ఇలాంటి గ్రహాలతో కలిసినప్పుడు మాత్రం ధనయోగాలు, ఆకస్మిక ధనప్రాప్తి, స్త్రీ మూలక ధనప్రాప్తి ఇట్లాంటివి బాగా అధికముగా జరిగే అవకాశం ఉంటుంది. గురువు కుజుడితో పాటు కలిసిన, అలాగే ఈ యొక్క ఏడవ స్థానంలో కుజుడు వచ్చినప్పుడు మాత్రం వివాహానికి ప్రయత్నించే వాళ్ళకి 100కు 100% వివాహం అయ్యే అవకాశాలు బాగా పరిపూర్ణంగా ఉంటాయి. కాబట్టి ఆ సమయాల్లో ప్రయత్నిస్తే తొందరగా వివాహం అయ్యే అవకాశాలు పరిపూర్ణంగా ఉంటాయి. అలాగే స్త్రీ మూలకంగా స్త్రీలైతే పురుషుల మూలకంగా, పురుషులైతే స్త్రీల మూలకంగా ధనం బాగా లభ్యమయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆ సమయంలో ప్రయత్నిస్తే 100కు 100% అన్ని పరాలుగా మంచి జరుగుతుంది. అలాగే ఈ యొక్క గురువుతో శుక్రుడు కలిసినప్పుడు మరియు ఏడవ ఇంటిలోకి గోచర రీత్యా శుక్రుడు వచ్చినప్పుడు స్త్రీల వల్ల సమస్యలు, స్త్రీల వల్ల ధన నష్టం, పురుషులైతే వాళ్ళ వల్ల ధన నష్టం ఇట్లా కొద్దిగా జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ విషయాల్లో అప్రమత్తంగా జాగ్రత్తగా వ్యవహరించినట్లయితే ఈ యొక్క ప్రభావాల నుంచి, దుష్ప్రభావాల నుంచి బయటపడగలుగుతారు. దీని నిమిత్తం మీరు విశేషంగా యోగాల్ని పెంపొందించుకోవాలనుకుంటే కనుక బాగా గురువుకు సంబంధించిన స్తోత్రపారాయణ, సద్గురువులను గౌరవించడం, బ్రాహ్మణులను గౌరవించడం, పెద్దవాళ్ళను గౌరవించడం ఇట్లాంటివి చేస్తూ ఉండడం మంచిది. అలాగే గురు చరిత్ర కానీ సాయి సచ్చరిత్ర ఇట్లాంటివి పారాయణ చేసుకోవడం, క్రమం తప్పకుండా మీరు నారాయణ మంత్రాన్ని కానీ లేకపోతే ఓం నమో వెంకటేశాయ మంత్రాన్ని ప్రతిరోజు కూడా 21 సార్లు జపించడం వల్ల మీకు ఏవైతే దోషాలు అడ్డుపడుతున్నాయో అవన్నీ కూడా తొలగిపోయి మీరు ఏదైతే అనుకున్నారో ఆ పనులన్నీ కూడా పరిపూర్ణంగా సాధించుకోగలుగుతారు. శుభం.